ఇండియా భూభాగంలో ఓ రహస్యభరితమైన ప్రదేశం ఉంది. అది ఎక్కడంటే తమిళనాడు రాష్ట్రంలోని తిరువన్నామలై. అక్కడే వెలిసినది అరుణాచలేశ్వరుని మహాశక్తి క్షేత్రం. ఇది కేవలం ఒక దేవాలయం కాదు, ఇది సాక్షాత్తు శివుడి రూపం. అరుణాచల పర్వతం అంటేనే పరమశివుని జ్యోతిర్లింగ స్వరూపమని పురాణాలు చెబుతున్నాయి. కాని అసలు ఆశ్చర్యం ఇప్పుడు మొదలవుతోంది. ఈ దేవాలయం సముద్రమట్టానికి 2668 అడుగుల ఎత్తులో ఉంది. ఇక్కడి గోపురం దాదాపు 217 అడుగుల ఎత్తుతో దక్షిణ భారతదేశంలో అతిపెద్ద గోపురాల్లో ఒకటి. అందులోనూ ఒక రహస్య మార్గం ఉంది. ఆలయంలోంచి నేరుగా అరుణాచల పర్వతానికి వెళ్లే గుప్త సొరంగం ఉన్నట్టు చాలామంది యోగులు చెప్తున్నారు. కాని అది ఇప్పటివరకు ఎవరికీ కనబడలేదు. ఈ పర్వతం చుట్టూ గిరిప్రదక్షిణ చేస్తే అది వేదాలు పఠనం చేసినంత పుణ్యం కలుగుతుందని నమ్మకం. 12 కిలోమీటర్ల నడకలో కనీసం 8 పవిత్ర స్థలాలు, శివలింగాలు దర్శనమిస్తాయి. గమనించండి, గిరిప్రదక్షిణ చేసే ప్రతి ఒక్కరికి ఒక ఆధ్యాత్మిక అనుభూతి కలుగుతుంది. అది శక్తివంతమైన స్థలశక్తి ప్రభావం అంటారు. ఇంకో పెద్ద రహస్యమేమిటంటే, రామణ మహర్షి అనే జ్ఞానయోగి ఈ పర్వతాన్ని శివుడిగా భావించి తన జీవితాంతం అక్కడే నివసించారు. ఆయన చెబుతున్న సంగతి ఇది: ఈ పర్వతాన్ని చూడటమే ధ్యానం, నిశ్శబ్దంగా ఉండటమే శివానుభూతి. ఇలాంటి పవిత్రమైన జ్ఞానం ప్రపంచంలో మరెక్కడా వినిపించదు. ప్రతి కార్తీక దీపోత్సవానికి అరుణాచల శిఖరంపై వెలిగే జ్యోతి దూరంగా వందల కిలోమీటర్ల నుంచి కనబడుతుంది. అది శివుడి జ్యోతిర్లింగ రూపాన్ని సూచించేది. ఆ వెలుగులో ఒక రహస్యశక్తి ఉంటుంది. దాని శాస్త్రాలతో తేల్చలేరు. కాని ఆ అనుభూతి తట్టుకోలేరు. అరుణాచలం అంటే కేవలం పర్వతం కాదు, అది శివుడి శ్వాస, శక్తి, జ్ఞానం, ధ్యానం అన్నీ కలిసిన దేవతా శక్తి కేంద్రం. ఇది అంతులేని రహస్యాలతో నిండి ఉన్న ఆలయం. ఇవి ఇంకా ఎంతో మందికి తెలియని విషయాలు. ఇలాంటి పవిత్రమైన రహస్యాలను తెలుసుకుని మీలో ఆధ్యాత్మిక చైతన్యం పెంచుకోండి. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ స్నేహితులతో షేర్ చేయండి. ఇంకా ఇలాంటి రహస్య విషయాలు తెలుసుకోవాలంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అరుణాచలేశ్వర, నీ జ్యోతి లోకమంతా ప్రకాశించుగాక.
ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అందరికి కూడా షేర్ చేయండి.